Hello guys, welcome to Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
Guys, ఈరోజు వీడియో ఏంటంటే గైస్ మీకు తెలుసు కదా మా పాప చనిపోయిందని. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకని అనుకుంటురా? ఇగో మన అబ్బాయి కూడా ఫుల్ అంటే ఫుల్ బాధపడుతుంది. నాకు కూడా ఉండలేకపోతున్నాం, అసలు ఫుల్ బాగా అనిపిస్తుంది. ఏదో రీల్స్లో వరకు అట్లయితే ఏదో నవ్వుతున్నాం కానీ లోపలైతే ఫుల్ బాధ ఉంది. నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడైతే నవ్య అయితే లేదు ఇక్కడ, ఇక్కడ పైన అయితే బట్టలు ఆరేస్తానికి అయితే పోయింది. అయితే నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ కాడ అయితే ఇదైతే ఫోన్ అయితే పెట్టయితే తీస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఒక పాపనైతే దత్తత తీసుకుందాం అని అయితే అనుకుంటున్నా గైస్. ఎందుకైతే నేను ఉండలేకపోతున్నా, మా నవ్య ఉండలేకపోతుంది, అందుకని అయితే తీసుకున్నా అని అయితే అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఇదైతే ప్రాంక్ గైస్, మా నవ్య పైన అయితే చేస్తున్నా. నిజంగా ఇదైతే రియల్
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
కానీ ఇంకా దత్తత అంటే ఇక ఎట్లుంటుంది, మా నవ్య అయితే చెప్తా నేను దత్తత తీసుకున్నా ఇట్లా అట్లా ఇట్లా అని అయితే చెప్తా గైస్. ఇదైతే మా నవ్య పైన అయితే ప్రాంక్ చేస్తున్నా. పైన అయితే ఉంది మా నవ్య, బట్టలు ఆరేస్తాను కనిపోయింది. మనకు వచ్చేదైతే లిఫ్ట్ సౌండ్ అయినా అవుతుంది. నేను కిటిక్కానే ఉంటా, ఎప్పుడు వస్తుందా అని చూస్తా నేను. ఓకేనా గైస్, ఇదైతే నవ్య పైన అయితే ప్రాంక్ క్రేజీ ఉంటుంది, అసలు ఎట్లా ఉంటుందో చూడండి
A few moments later.
Guys. మొత్తానికి అయితే ఇగో మా నవ్య అయితే వచ్చింది. నేనైతే డోర్ పెట్టున్నా, ఆగొస్తున్నా, డోర్ అయితే పెట్టు. ఆరేసినావు బట్టలు?
ఆరేసిన
ఎంత చెప్పానే ఏంది?
పైన అక్కతో ముచ్చటేసి వస్తాను.
ఇక నీకున్న పని అదా, ఎప్పుడు పైన అక్కతోనే కింద అక్కతోనే. సరే కానీ నేను ఇంకోటి చెప్పుదాం అనుకుంటున్నా, ఏమంటావు?
ఏంటిదయ్యా?
నువ్వేమంటావు చెప్పు.
ఏంటిదో చెప్తానే కదా ఏమనేది,
అక్కడ చెప్పుదాం అనుకుంటున్నా,
ఏంటిది అంటున్నా.
నేను ఒకటి చెప్పుదాం అనుకుంటున్నా, నా మనసులో ఏముందో నీకు తెలియట్లేదా? డైలాగ్ వస్తలేదు.
అదే ఏందో చెప్పంటున్నా, నా మనసులో ఏముందో నీకు అర్థమైతలేదా?
సరే కానీ ఇంకో ఒకటి చెప్దాం అనుకున్నా, సీరియస్ జోక్ కాదు.
ఏ చెప్పే.
ఎప్పుడు ఎట్లా మాట్లాడతావు మెంటల్ మకన్నానా? అదే మళ్ళీ వీడియోలలో అయితే ఎట్లా చేస్తావు, అమ్మో అమ్మో అని మంచిగా చూసుకుంటావు, బయట ఏమో ఇట్లా మాట్లాడతావు. తక్కువ దాని కావే నువ్వు, అలా ముందరేమో అట్లా కవరింగ్.
అబ్బా నేను ఎప్పుడైనా మంచిది మాట్లాడతాను, చెప్పు ఏమనుకుంటాను కానీ.
అబ్బా పండుకోకి ఇట్లా. సరే కానీ ఇంకో నువ్వు నేను పాపని మర్చిపోలేకపోతున్నా, నువ్వు మర్చిపోయినావా?
ఎందుకు ఇప్పుడు? ఎందుకు ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు?
ఎందుకంటే టాపిక్ ఎందుకంటే నాకు ఒకటి గుర్తొచ్చింది కాబట్టి నీకు చెప్పాలి కాబట్టి అందుకని చెప్తున్నా.
ఏం గుర్తొచ్చింది అయ్యా నీకు?
ఇంకో మనం అనాథ అనాథ పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు.
హెల్ప్ చేద్దామా?
కాదు చెప్పేది ఏంటవా, నేను చెప్పకు.
చెప్పకు.
సరేలే చెప్పకు.
సరే చెప్పు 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 చెప్పు.
సరే ఏమవుద్దు. ఏమనుకుంటున్నా అంటే అనాథ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని దత్తత తీసుకున్నావా?
అమ్మా ఎందుకు ఎందుకు
మన పాప లేదు కదా అందుకనే.
పాప లేకుంటే మళ్ళీ ఉడతారుగా.
అప్ప లోపల నేను ఉండలేకపోతున్నా, నువ్వు ఉండలేకపోతున్నా, అప్పుడు ఇద్దరు ఉంటారు కదా, అప్పుడు లోపల ఇద్దరు ఉంటారు కదా అట్లా అని.
వద్దు
ఎందుకు
వద్దు,
ఎందుకంటే వద్దంటావు?
ఎందుకంటే ఏమో తెలియదు కానీ వద్దు.
అరే తీసుకున్నామే ఇంట్లో ఇద్దరమే, నువ్వు నీకు బాధ తప్పుతుంది మనకు బాధ తప్పుతుంది, అదే పాప అనుకొని చూసుకుంటే అయిపోతుంది కదా.
అమ్మ మనం మనం మనంతలో మనం తీసుకుంటే మళ్ళా మా అత్తమ్మ ఊరుకుంటారా?
వాళ్ళని ఏం కాదు, నేను ఒప్పిస్తా.
అమ్మ ఊరుకోరు, తిడతారు.
ఒప్పిస్తా అంటే నీకు ఇష్టమా లేదా?
మీరు అప్పుడే ముసలోళ్ళు అయ్యారా దత్తకెందుకు అని అంటది.
అరే ముసలోళ్ళం కాలే, మనకి ఇట్లా అయింది కాబట్టి మర్చిపోలేకపోతున్నాం కాబట్టి అందుకనే తీసుకుందామని అంటున్నా.
వద్దు వద్దు, తిడతారు, వద్దు వద్దు,
అరే పిచ్చా, అలా నేను ఒప్పిస్తా అంటే వాళ్ళు ఒప్పుకుంటా నీకు ఓకేనా?
వద్దు.
అరే రోజు ఏడుస్తున్నావు కదా, తిక్కలా నీకేమన్నా?
ఏడ్చినా తోడ్చినా మన పాప మనకే వస్తుంది కానీ మళ్ళీ మన పాప మన దగ్గరికే వస్తుంది.
అరే వస్తుంది, ఆ పాప ఉంటుంది ఈ పాప ఉంటుంది, అప్పుడు ముసలోళ్ళమా పని చేసుకొని రాదుదాం.
వద్దు,
అరే తిక్కలా,
నువ్వేమన్నా అనుకోగానే వద్దు.
అదే నేను అనుకున్నానే ఇప్పుడు.
అట్లా తీసుకుంటే మంచిదే కానీ ఇంకో ఇప్పుడు ఒక్కరు ఒక్కొక్కలాగా అనుకుంటారు బయట. ఇప్పుడు ముందే ఏమన్ ఏమంటారు పబ్లిక్ అంతా ఇంకెట్లెట్లనో అనుకుంటారు.
వాళ్ళని వాళ్ళని అడుగుతా నేను, ఒక షార్ట్ వీడియో తీసి చెప్దాం, ఇట్లా అనుకుంటున్నాం మీరు ఏమనుకుంటారు అని చెప్పుదాం. వాళ్ళ కామెంట్లు ఈడ చూద్దాం, వాళ్ళు ఓకే అంటే ఓకేనా?
ఎవరు
పబ్లిక్ ఈడ
మన యూట్యూబ్ ఛానల్ వల్ల సరే ఎక్కువ కామెంట్లు తీసుకోరి తీసుకోరి అని అంటే వద్దు వద్దే,
సరే వాళ్ళు వెళ్తారు కానీ నీకు ఓకేనా లేకపోతే మళ్ళీ ఎప్పుడు అట్లా అని ఇట్లా అంటావు?
వద్దు.
అరే ఏం కాదు.
అంటే మన సొంతంగా కన్నది వేరే ఉంటది, అట్లా అడాప్ట్ తీసుకునేది వేరే ఉంటది.
అరే కంటమే సొంతంగా గంతము, నువ్వు రోజు ఏడుస్తున్నావు.
అట్లా వేరే ఉంటది, ఆ ప్రేమ వేరే ఉంటది, ఈ ప్రేమ వేరే ఉంటది.
అరే కన్న తర్వాత ఇద్దరు
ఇప్పుడు ఆమెను తెచ్చుకుంటాము, తెచ్చుకున్నాక ఆమెను పెంచుతాం, పెద్ద చేసాము. ఇప్పుడు మనకు ఒక పాపనో బాబో పుడతారు ఇప్పుడు ఆమెను పెంచుకునేటప్పుడు. ఇప్పుడు ఆమెను ఒకలాగా ఈమెను ఒకలాగా చూసుకుంటే అట్లా వద్దు.
అరే అట్లెట్లా చూసుకుంటామే, ఇద్దరం ఒకటే లాగా చూసుకుందాం.
ఇప్పుడు మనం కూడా చాలా మందిని చూసినాం అట్లా, ఇద్దరు అమ్మాయిలు ఉన్నోళ్ళు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నోళ్ళు.
అయ్యే అందరు వేరు.
మనం చాలా మంది మనం రెంటుకున్న దాంట్లో ప్రతి ఒక్కరిని చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాం. మనమే అనుకున్నాం పాపమే పాపమే ఎట్లా చూసుకుంటున్నారో చూడు.
అవును అన్నీ చూసినాం కదా, మనం వాళ్ళ లెక్క చూసుకోవద్దు, మంచిగా చూసుకుందాం.
వద్దు
అరే పిచ్చా చూసుకుందామే, మంచిగా ఇద్దరు వస్తారు, రోజు ఆడుకోవచ్చు.
వద్దే, ఆడుకోవచ్చు కానీ
అది వీకకు ప్లీజ్.
సరే మీ అమ్మలు ఒప్పుకుంటే చేసుకో.
నేను ఒప్పిస్తా నీకు ఎందుకు,
సరే ఒప్పుకుంటా, నాకు కూడా ఇష్టమే కానీ చిన్నపిల్లలు అంటే నేను వద్దంటున్నా.
మరి అందుకనే తీసుకున్నా. ఫస్ట్ నువ్వు ఒప్పుకోవాలి, నువ్వే కదా సాదేది.
నేనే కానీ సాదేది.
నేనే కానీ సాదేది. ఇంకేంది,
వాటికి చాలా ప్రాసెస్ ఉంటుంది డాడీ.
ఏం సాహస్యంగా ఉంటుంది ఏదున్నా కానీ.
ఇప్పుడు అనాథ ఆశ్రమంకి పోయినా ఇప్పుడు వాళ్ళు అన్ని బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేస్తారు.
అవును చెయ్యను ఇట్లా సంగతి, మేము ఇట్లా ఉండలేకపోతున్నాం, ఇట్లా ఒక పాపని అండి చదువుకుంటామని చెప్పి తీసుకొని వచ్చుకున్నాం. లేకపోతే వాళ్ళు వండుకుని చూసి దెంకొచ్చుకున్నాం.
సెక్యూరిటీలు ఉంటారు, వేస్తారు
అన్నీ కాదు కానీ వాళ్ళని అడిగే తెచ్చుకున్నాం.
వాళ్ళు అంత బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు డాడీ.
అరే చేస్తారే
ఇంకో నీకు తెలుసా మనకు ఆస్తి ఎంత ఉంది, ఇల్లులు ఎంత ఉన్నాయి, పొలము భూమి, నిజంగా అవన్నీ అడుగుతారు.
అన్నీ ఉంటేనే
మా చుట్టాలలో ఒకరు తీసుకుర్రు,
నేను ఆల్రెడీ అడిగి కనుక్కున్నా, ఇస్తా అన్నారు. మనం ఇట్లా ఉంటాం అది కాదు, మనం చెప్పేది వినట్లేవు.
దగ్గరుండి మరి చూసిన అవన్నీ అడగంగానే మీ అమ్మ కొట్టకు నన్ను.
నేను ఆల్రెడీ కనుక్కో, ఏం నేను అడిగిన, ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే అడిగినా ఓకే అన్నారు. మనకి ఇట్లా పాప చనిపోయింది అది ఇది అని చెప్తే మాకు ఆస్తి ఏం లేదు, ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంటున్నాం, పని చేసుకొని బ బతికించుకుంటాం అని చెప్పిన ఓకే అన్నారు.
ఏమన్నారు అలా పెద్ద మేడంలన్నా అడగాలి, అలా ఉండే చిన్న మేడం కాదు.
ఓకే సరే. అరే పోయి ఇద్దరం పోయి అడిగితే కదా తెలిసేది. మనం
ఆయన నువ్వు ఒక్కటి వద్ద నీకు ఒక్కరికి ఎట్లా చెప్పారే?
ఫోన్లో అనుకున్నా నేను ఒక్కనాడు పోలే, ఇప్పుడు ఇద్దరం కలిసి పోదాము. ఈరోజు ఇద్దరం కలిసిపోయి అడుగుదాం, లేకపోతే రేపు అడుగుదాం. రేపు పోయి నువ్వు ఓకేనా కాదా చెప్పు. అరే అట్లా వస్తుంది చెప్పు,
సరే.
ప్రామిస్. ఓకేనా? నిజంగా కళ్ళపండు ఎందుకు నీళ్ళు వస్తున్నాయి? ఏడుపు వస్తుందా? ఎందుకు?
కన్నీరంటూ రాకున్నా బాధే తీరేదా.
ఓకే నిజంగా పోదాం. సరే ఇంకో చెప్పాలి,
ఇంకేం చెప్తావు నాయనా?
ఇది ఇంకా అన్నింటికన్నా పెద్దది. ఓకే కదా నీకైతే? ఇప్పుడు పోదామా?
పోదాం పోదామే, పోదాం.
మళ్ళీ ఆలోచిస్తారేంది? ఏడికి పోదాం?
ఏడుకోదామని అడుగుతావు.
ఏమో నేనేమన్నా
ఇవో ఒక పాపని దత్తత తీసుకున్నాం, పెంచుకున్నాం.
ఎస్ఐ నేను ఎప్పుడన్నా ఇంట్లో కూర్చున్నా కానీ
దయమట్టిందా? రా.
నిజంగానే నేనెప్పుడన్నా అనలేదే.
నువ్వే అన్నావే, నువ్వే అన్నావే.
సరే కానీ ఇదంతా ప్రాంక్.
నీ కళ్ళకి నేను ఎట్లా కనపడుతున్నాను?
మై తౌడురు దేవాల నాకు చదువు రాదు ఏలా, మై తౌడురు దేవాల నాకు.
అబ్బా చెప్పే ప్రాంక్ బొమ్మ ఉత్తేనే అన్న పోదాం పా రియల్. ఏడికమ్మ పోయేది ప్రాంక్ ఇదంతా. కొట్టకు, అరే కొట్టకే, నువ్వు ఏమనుకుంటున్నావు అని. అబ్బా నిజంగా తెచ్చుకున్నావా? నిజంగా తెచ్చు అట్లా ఇస్తా మెంటల్గానే ప్రాంక్.
అబ్బా నేనేం గట్లాంటివి చేస్తారా ఎవరైనా?
అమ్మ ఎట్లాంటివి చేయాలి నీకు? అట్లాంటివి చేస్తే నేను అబ్బా నాకంటే అబ్బా అబ్బా కెమెరా ఉంది, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? పల్ల పల్ల కొడుతున్నావు.
చూసుకోండి చూసుకోండి.
ఇగో ఇదంతా ప్రాంక్. డ్రెస్సింగ్ టేబుల్ ఉందా చూడు, ఆడ డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ కనిపిస్తుందా నీకు కెమెరా? అరే కొట్టకే గాయ చూసిరు కదా, నిజంగా అయితే ఇగో కళ్ళ పండు నీళ్ళు నీళ్ళు వచ్చినాయి పాపం పాప అనే లోపల. చూడండి ఎట్లా కొడుతుందో, అబ్బా పల్ల పల్ల కొడుతుంది గాయ. కొట్టకే దండం పెడతా ప్రాంక్ ఏగో
ఏమన్నా
నీ బిడ్డ వచ్చి తగిలినాకనే లవ్వు దర్వాజ నాకు తెలుసుకున్నదే.
కళ్ళకి నేను ఎట్లా కనపడుతున్నా?
మంచిగా అనిపిస్తున్నావు. ఇగో గాయ చూసిరు కదా.
దత్తత తీసుకున్నా అంటావు?
సారీ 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 నీకు ధన్యవాదాలు గాయస్. ఇలాంటి వీడియో తీసినందుకైతే సారీ, మన దగ్గర ఒక సారీ. ఓకేనా గాయస్, బాయ్ బాయ్.